రైతులకి, మత్స్యకారులకు, చర్మకారులకు, గీత కార్మికులకి, అదేవిధంగా హెచ్ఐవి వ్యాధి సోకిన వాళ్ళకి ఏఆర్టీ పెన్షన్లు అంటాం. ఈ కేటగిరీస్ అన్నింటినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా, ప్రతి నెల కూడా వీళ్ళకి సంక్షేమం ద్వారా, ఈయన బట్టలు నొక్కే కార్యక్రమం ద్వారా అద్భుతంగా చేస్తున్నాం అనేది పదే పదే చెప్పుకుంటూ వస్తున్నారు. నవంబర్ మాసంలో ఈ సంవత్సరం నవంబర్ రెండు వేల ఇరవై మూడులో యాభై నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల నూట అరవై ఒక్క పెన్షన్లు రెండు వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఇచ్చామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. యాభై నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల నూట అరవై ఒక్క పెన్షన్, దానికి వాళ్ళు వెచ్చించింది పదిహేను వందల మూడు కోట్ల రూపాయల తొంభై తొంభై తొమ్మిది లక్షల పదిహేడు వేల ఏడు వందల యాభై రూపాయలు. నేను చివరి సంఖ్య వరకు చెప్తున్నా, కొంచెం ఓపికగా వినాలి, ఎందుకంటే ఈ వాస్తవాలు తెలుసుకుంటే మీరే ఆశ్చర్యపోతారు. పదిహేను వందల మూడు కోట్ల తొంభై తొమ్మిది లక్షల పదిహేడు వేల ఏడు వందల యాభై రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ మాసంలో ఈ పెన్షన్ల ద్వారా వెచ్చించామని చెప్పారు. డిసెంబర్ కల్లా ఆ సంఖ్య పంతొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్భై ఒక్క పెన్షన్లు తగ్గిపోయినాయి. ఇది సాధ్యమా అని అడుగుతున్నాను నేను. అంటే కావాలని మోసం చేసుకుంటూ ఇదే రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ మాసంలో యాభై నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల నూట తొంభై పెన్షన్లు ఇస్తున్నామని చెప్పి అధికారికంగా వీళ్ళు లెక్కలు ఇచ్చారు. అంటే ఒకే నెలలో పంతొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్భై ఒక్క పెన్షన్లు తగ్గించారు. సరే, మన క్యాబినెట్ మీటింగ్ జరిగింది, చాలా అద్భుతంగా అనేక తీర్మానాలు చేసేసుకున్నారు హడావుడిగా. అందులో క్యాబినెట్లో చర్చించింది పెన్షన్ల పైన. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఏం చేశారు, రెండు వేల ఏడు వందల యాభై రూపాయల పెన్షన్ని మూడు వేల రూపాయలకి పెంచేస్తున్నాం అని చెప్పి ప్రకటన చేశారు. క్యాబినెట్ జరిగిన అరగంటకే మంత్రి గారు బయటికి వచ్చి ఒక పత్రికా ప్రకటన ఇచ్చారు. ఆ పత్రికా ప్రకటనలో చాలా స్పష్టంగా అరవై ఐదు లక్షల ముప్పై మూడు వేల పెన్షన్లు మంజూరు చేసినట్టు. ఎప్పుడు ఇది? నవంబర్ మాసానికి. ఎంత మోసం చూడండి, నవంబర్ మాసానికి అరవై ఐదు లక్షల ముప్పై మూడు వేల పెన్షన్లు శాంక్షన్ చేసినట్టు. అందులో ఈ అమౌంట్ పేబుల్ ఎప్పుడంటే డిసెంబర్ ఒకటో తారీఖున పద్దెనిమిది వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు. పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు వీళ్ళు వివిధ కార్పొరేషన్ల ద్వారా ఈ పెన్షన్ అమౌంట్ని వాళ్ళ ఖాతాలో వేసేసామని చెప్పి చెప్పారు.
అయ్యా మంత్రి గారు, మరి మీరు క్యాబినెట్లో కూర్చున్నప్పుడు మీరు చర్చించింది ఎంత, మీరు ఆమోదించింది ఎంత? యాభై నాలుగు వే యాభై నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల అరవై తొమ్మిది పెన్షన్. ఇది క్యాబినెట్లో వీళ్ళు ఆమోదించింది. ఎంత మోసం చూడండి. అంటే ఇక్కడ రెండు చూడాలి మనం, రెండు కోణాలని చూడాలి ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు. ఒకటేంటంటే, అంటే అర్హత ఉన్న వ్యక్తులకి వీళ్ళు పెన్షన్ ఇవ్వకుండా ఆపేసి ఒక్క నెలలోనే, అంటే జనవరి మాసంలో ఇవ్వాల్సిన మూడు వేల రూపాయల పెన్షన్ల గురించి ప్రస్తావిస్తూ